హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది, అందరూ చాలా బిజీగా ఉంటారు. ఇప్పుడు మనం వడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంటే చాలామందికి బియ్యపిండి వడియాలు, గోధుమ రవ్వ వడియాలు, గుమ్మడికాయ వడియాలు ఇలా చాలా రకాలుగా పట్టుకుంటారు కదా. ఇక్కడ నేను గోధుమ రవ్వ వడియాలు పక్కా కొలతలతో చూపిస్తానండి. చాలా బాగా వచ్చినాయి. ఇంకా నేను ఎలా తయారు చేశానో, ఏ ఏ విధంగా ఏ కొలతలతో ఈ వడియాలు తయారు చేసుకున్నానో మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ముందుగా అయితే వడియాలు బాగా ఎండిపోయిన తర్వాత ఇలా వేయించుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ నేను గోధుమ రవ్వతో అంటే చేసుకున్నాను. ఈ గోధుమ రవ్వతో మనం ఎన్ని గ్లాసులు వాటర్ తీసుకోవాలి, దాన్ని ఉండలు లేకుండా ఏ విధంగా కలుపుకోవాలి అన్నది మీకు వడియాలన్నీ మీకు వేసి చూపిస్తాను, చూడండి. కంపల్సరీగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకుంటే కనుక వర్షాకాలంలో అలాగే మన సాంబార్ కాసుకున్నప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ సమ్మర్లో వీలైనంత వరకు ఓ ఎక్కువగా ఒక్కసారే పట్టే కనుక రోజు కొంచెం కొంచెంగా పట్టుకుంటే మీకు తేలిగ్గా అనిపిస్తుంది. మీకు వడియాలు పట్టేనన్న ఇది కూడా ఉండదు, ఎందుకంటే రోజుకు ఒక గ్లాసుడు చొప్పున నేను పట్టుకుంటాను ఒక ఫోర్ డేస్ అలాగా. ఇక్కడ ముందుగా అయితే నేను చిన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. చిన్న గ్లాస్తో ఒక నాలుగు గంటల ముందే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే పెద్ద సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. నేను ఎందుకంటే ఈ చిన్న సగ్గుబియ్యం ఎప్పటి నుంచో ఇంట్లో ఉండిపోతున్నాయి, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని ఆ చిన్న సగ్గుబియ్యాన్ని అయితే వేసేసాను. అలాగే బొంబాయి రవ్వ మనం ఎన్నిసార్లు చే షాప్ నుంచి తెచ్చుకున్నా సరే పురుగులు అవి పట్టేసి చీమలు అవి పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం తొందరగా దాన్ని బాగు చేయాలనుకుంటే కనుక మన ఇంట్లో స్టీల్ది చిక్క ఉంటుంది కదండి, గంజి అది వార్చుకునేది, దాంతో కనుక జల్లించుకుంటే కనుక మీకు అందులో ఎటువంటి పురుగులున్నా పెంకు పురుగులున్నా అంత డస్ట్ అంతా వచ్చేస్తుంది. మీకు రవ్వ కూడా ఫ్రెష్గా ఉంటుంది. చాలా ఈజీగా బాగు చేసుకోవచ్చు. మామూలుగా మనం దాన్ని చెరిగి బాగు చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. అలా కాకుండా ఈ రవ్వను శుభ్రంగా మనం ఏమీ లేకుండా బాగు చేసుకోవచ్చండి. గమ్మున ఏదన్నా అంటే మన బొంబాయి రవ్వ అంటేనే గమ్మున పాడైపోతుంది ఇంట్లో. మనం దాన్ని తేగానే ఒకసారి పొయ్యి మీద అలా వేపేసి డబ్బాలో పెట్టుకుంటే కనుక మీకు పురుగు అనేది పట్టదు. ఒకవేళ పురుగు పట్టిన వాళ్ళకైతే ఈ చిట్కా ఉపయోగపడుతుందని నేను ఇది కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ లైట్గా పె పురుగు అయితే పట్టిందండి, పెంకు పురుగు లాంటిది. నాకు కొంచెం అనుమానం వచ్చి మొత్తం జల్లించేసాను. ఇంకా పిండి అయితే చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒకసారి శుభ్రంగా చెరిగేస్తే కనుక అందులో ఏమన్నా ఉన్నా మొత్తం పోతుంది. ఇప్పుడు మనం రవ్వ తయారు చేసుకుందాము. సగ్గుబియ్యం ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, అల్లము కలిపి మిక్సీలో కచ్చాపిచ్చా కింద నలుపుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న కళాయి తీసుకొని అందులో ఏడు చెంబులు అంటే వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్ మనం మరగాలండి. ఇది బాగా మరిగేలోపు మనం అల్లము పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఎసరు మరిగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగేసి అన్ని మంచినీళ్ళు వేసుకుని మళ్ళీ కొంచెం కడుక్కున్న తర్వాత ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి. అలాగే ముందు మనం పేస్ట్ చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలండి. ఈ మనకి వాటర్ అంతా మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం కొంచెం సాల్ట్ వేసుకోండి. ముందే ఎక్కువ వేయకుండా సరిపడినంత వేసుకోండి. ఒక సరిపోకపోతే మీరు లాస్ట్లో కలుపుకోవచ్చు. ఉదయాన్నే ఇంట్లో పూజ అది చేసేసుకున్నాక కొంచెం పెందరగాడి ఈ వడియాలు అనేది పట్టుకుంటే కనుక మీకు మంచి ఎండలో అయితే వడియాలు సాయంత్రానికల్లా వేగిపోతాయండి. ఇవి మనం కవర్ మీద వేసుకోవాలి. ముందుగానే మనకి మార్కెట్లో కవర్లు అవి అమ్ముతారు. ఆ కవర్లు తెచ్చుకుంటే కనుక మీకు వడియాలు అనేది బాగా వస్తాయి. ఇక్కడ నేను రవ్వ కూడా కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఒక్కసారి వేస్తే కనుక మీకు ఉండలు అనేది కట్టేస్తుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం కొంచెంగా వేసుకోండి. అప్పుడు రవ్వ అనేది ఉండల కింద కట్టదు. అంటే నేను ఒక పక్క కెమెరా వీడియో తీస్తున్నాను కాబట్టి నేను మీకు కలుపుతూ కొంచెం కొంచెం వేస్తూ చూపిస్తున్నాను. మొత్తం మనం ఏడు చెంబులు లెక్కండి. ఏడు చెంబులు వాటర్ వేసాము, ఒక చెంబుతోనేమో రవ్వ వేసాం కదా, మొత్తం ఎనిమిది అయినాయి. కొంచెం సగ్గుబియ్యం వేసుకున్నాము చిన్న గ్లాస్తో. ఇప్పుడు మనం ఇది కొంచెం దగ్గరికి అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెడితే మీకు ఉండలు ఉండల కింద కట్టేస్తుంది కాబట్టి తిప్పుతూ ఉండాలి దాన్ని. చూసారు కదా, ఇలా దగ్గరికి అయిపోయి మనకి చిక్కగా అయిపోయేటప్పటికి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీన్ని కొంచెం చల్లారి దాకా ఉంచుకొని ఏదైనా ఒక బౌల్లో తీసుకొని మీరు ఎక్కడ పట్టాలనుకుంటున్నారో వడియాలు అక్కడికి వెళ్ళి డాబా పైకి వెళ్ళి ఈ వడియాలు అనేది పట్టేసుకోవచ్చు. మీరు కవర్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, ఇంకా నేను ఒక స్టీల్ దాంట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం డాబా పైకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఎండాకాలం అంటేనే మనకి ఓ పెద్ద ప పని ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నేను ఆవకాయ పచ్చడికి ఉప్పు ఎండలో పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మినప్పప్పు వడియాలు, అంతకు ముందు వేసిన వడియాలు, అలాగే మామిడికాయ తురుము కింద తూసేసి ఎండలో పెట్టుకున్నాను. ఇక్కడ మడత మంచం అయితే వేసుకున్నాను. ఇక్కడ వడియాలు పడదామని ఇక్కడ కవర్ అయితే వేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వడియాలు అయితే పట్టేసుకుందామండి. చాలా బాగా వచ్చినాయి. త్రీ టైమ్స్ అయితే పట్టాను. రోజుకి ఒక లోటా లోటా కింద మూడు రోజులు కూడా చాలా బాగా వచ్చినాయి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పట్టుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజే పట్టుకున్నాను.
వన్ డేలోనే మీకు వడియాలు అనేది కవర్ నుంచి బయటకు వచ్చేస్తాయండి. సాయంత్రానికి అయితే ఎండిపోతాయి. రెండవ రోజున మీరు ఇలా కవర్ మీద వేసేసుకుని ఒక టూ డేస్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక మీకు వడియాలు అనేది రెడీ అయిపోతాయి. గోధుమ రవ్వతోనే కాకుండా బియ్య పిండితో కూడా మీరు వడియాలు అనేది పట్టుకోవచ్చు. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వడియాలు ఎండిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. కవర్ నుంచి కూడా మీకు చాలా ఈజీగా వచ్చేస్తాయి కవర్ మీద అయితే కనుక. కొంచెం చిక్కగా ఉన్నా పర్వాలేదండి, కొంచెం మనం దాన్ని గరిటెతో సర్దుకుంటే కనుక మీకు వడియం కూడా బాగా వచ్చేస్తుంది. మరి అంత పలచగా ఉన్నా మీకు ఆయిల్ అనేది ఎక్కువగా లాగేస్తుంది కాబట్టి కొంచెం పిండి కొంచెం చిక్కబడినా కంగారు పడిన అవసరం లేదు.